NIKHIL Kavya ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న జోడీ ఎవరైనా ఉన్నారంటే అది నిఖిల్ కావ్యే. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా నిఖిల్ కావ్య గురించే టాపిక్. వీళ్ళిద్దరూ ఎప్పుడు కలుస్తారా అంటూ ఎదురు చూస్తున్నారు కానీ ఫ్యాన్స్. బిగ్ బాస్లో నిఖిల్ బ్రేకప్ స్టోరీ గురించి చెప్పి బాధపడినప్పటి నుంచి అందరూ నిఖిల్ మళ్ళీ హ్యాపీగా ఉండాలని, కావ్యాన్ని కలవాలని అందరూ ఎదురు చూస్తున్నారు. వీళ్ళని కలపడానికి నిఖిల్ ఫ్రెండ్స్ అయిన అమర్, తేజస్విని కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అంతేకాకుండా నిఖిల్ కావ్య మళ్ళీ కలవాలని మా టీవీ వాళ్ళు కూడా చాలా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. నిఖిల్ కూడా కావ్యాన్ని కలిసే ప్రయత్నంలో ఎప్పటికప్పుడు కావ్య యాక్ట్ చేస్తున్న సెట్కి వెళ్తూనే ఉన్నాడు. మొన్నటికి మొన్న చిన్ని సీరియల్ సెట్కి కూడా వెళ్ళి అక్కడ అందరితో ఎంజాయ్ చేస్తూ కనిపించాడు. అదంతా పక్కన పెడితే ఇప్పుడు రీసెంట్గా కావ్య కూడా నిఖిల్ దగ్గరికి వెళ్ళి సడన్ సర్ప్రైజ్ ఇచ్చిందంటూ వార్తలు వస్తున్నాయి. నిజంగానే కావ్య నిఖిల్ దగ్గరికి వెళ్ళినట్లయితే అంతకన్నా సంతోషం లేదంటూ కానీ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. కానీ నిఖిల్ బర్త్డేకి వెళ్ళిందని కొన్ని వార్తలు వస్తున్నాయి. అసలు చెప్పాలంటే నిఖిల్ బర్త్డే జూన్ మంత్. మరి అలాంటిది నిఖిల్ బర్త్డేకి వెళ్ళి కావ్య సర్ప్రైజ్ ఎలా ఇస్తుంది? ఇవన్నీ కూడా పాత వీడియోల్లోని ఫోటోలను షేర్ చేస్తూ కావ్య నిఖిల్ కోసం వెళ్ళిందంటూ పెడుతున్నారు. ప్రస్తుతానికైతే కావ్య నిఖిల్ అయితే కలవలేదు. కానీ కావ్య నిఖిల్ తొందరలోనే కలవాలని కోరుకుందాం. ఇంతకుముందు ఒకరి జోడలో ఒకరు నడుస్తూ ఏ విధంగా ప్రతి ప్రోగ్రాంకి ఇద్దరు కలిసి వచ్చేవారో అదేవిధంగా రావాలి అంటూ ఆడియన్స్ అందరూ ఎదురు చూస్తున్నారు. మరి అటువంటి రోజు ఖచ్చితంగా వస్తుందని మీలో ఎంతమంది అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.